ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, సహజంగా సర్వసాధారణంగా ఎవరైనా సరే ఎంతో కష్టపడితే కానీ ధనం రాదు, కష్టపడి సంపాదిస్తారు. నీతి నిజాయితీతోటి గౌరవప్రదంగా కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా జాగ్రత్తగానే మరి సంపాదించడం అనేది జరుగుతుంది. పొద్దుననగా కొంతమందిని గమనిస్తుంటాము, ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు. ఇప్పుడు కిరాణా షాప్ ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పాపం వాడి ఇంట్లో ఫ్రెష్ అప్ అయ్యి ఇంత దీపారాధన చేసుకొని చపోయి షట్టర్ తీస్తారు, లేదా ఆ షాపు ఓపెన్ చేస్తారు. మళ్ళీ లంచ్ టైంకి రిలీవింగ్ అంటారు. ఒకళ్ళు వెళ్ళి అక్కడ ఉంటే వాళ్ళు లంచ్కి వస్తుంటారు. నేను చాలామందిని గమనించాను కూడా డైరెక్ట్గా. మళ్ళీ రాత్రిపూట తొమ్మిదిన్నరకో పదింటికో ఆ షట్టర్ క్లోజ్ చేసి పాపం ఇంటికి వస్తారు. ఎన్ని గంటలు వాడు కష్టపడుతున్నారు. అంత కష్టపడితే వాళ్ళకు వచ్చేది ఎంత, మిగిలేది ఎంత? సో ఇవన్నీ వీళ్ళొక్కళ్ళని కాదు, సహజంగా అన్నీ ఏ ప్రొఫెషనల్ అయినా అలాగే ఉంటుంది. అది పెద్ద పెద్ద మాల్స్ విషయం కావచ్చు, వాళ్ళైనా సరే వాళ్ళ కనీసంలో కనీసం ఏంటంటే కనీసం పదింటికో పదకొండింటికో ఓపెన్ చేస్తారు. కానీ కిరాణా షాప్ లాంటి వాళ్ళు కానీ ఇలా చిన్న చిన్నగా వీళ్ళు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అవసరం పడుతుంది కదా అని మెడికల్ షాప్ వాళ్ళు కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు, చాలా కష్టపడుతుంటారు. సహజంగా అన్నీ ఏ ప్రొఫెషన్ వాళ్ళైనా అలాగే చేస్తుంటారు. కానీ వీళ్ళకి ఏంటంటే నిత్యావసరాలు కదా అందరికీ. లేవగానే కొంతమందికి డబ్బా చూడగానే టీ పొడి ఉండకపోవచ్చు, పంచదార ఉండకపోవచ్చు, కాఫీ ప్యాకెట్, లేదా పిల్లల కోసం అప్పటికప్పుడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనటము, ఏవో సంథింగ్ అవసరం పడుతుంటాయి. సరే ఎనీహౌ మరి అలా అవసరం అంటేనే అది కదా, చెప్పిరావు. సో వాళ్ళకి మరి ఎంతో కష్టపడుతుంటారు. ఇంత చచ్చి చెడి కష్టపడి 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 ఎంత కష్టపడినా బూడిదలో పోసిన పన్నీరు అని అంటే అనవసరమైన ఖర్చులు వస్తుంటాయి. దాని అర్థం ఏంటంటే అంత కష్టపడి సంపాదిస్తారు. ఇప్పుడు ఎవరైనా రోజు మొత్తం అంత కష్టపడితే కానీ ఏదో కొంతమంది విషయాల్లో నాలుగు వేలు ఐదు వేలు వచ్చినాయి అనుకోండి, అనుకోకుండా ఏ హాస్పిటల్ పాలు అయితే ఏడెనిమిది వేలు ఖర్చు అయ్యేవాళ్ళు ఉంటారు. వాళ్ళు పాపం అంత కష్టపడితే మూడు నాలుగు వేలు సంపాదిస్తే హాస్పిటల్ పోగానే ఓ ఏడెనిమిది వేలు పదివేలు బిల్ అయిపోతే ఏ మాటకు ఆ మాట కడుపు తరుక్కుపోతుంది, చాలా బాధ అనిపిస్తుంది. కానీ అన్నీ అవసరమే, అన్నీ ఎమర్జెన్సీయే. ఇప్పుడు పిల్లలకు ఒంట్లో బాగాలేదు అని అంటే పరిగెత్తుతాం కదా సహజంగా ఎవరమైనా. అలా మనకు తెలియకుండానే ఖర్చు అయిపోతుంటే నాన్న సరే ఏది ఏమైనా సరే అలా అంత ఖర్చు అవుతూ ఉన్నప్పుడు సహజంగా ఇంత కష్టపడితే కూడా నాకు అంటే వాళ్ళల్లో ఒక రకమైన విరక్తి వచ్చేస్తుంది. ఏ ఎంత కష్టపడ్డా నాకు ఏంటి, ఏమీ మిగలట్లేదు అన్న ఒక రకమైన వైరాగ్యం వచ్చేస్తుంది వాళ్ళల్లో. చాలా బాధ అనిపిస్తుంది అది. ఏదైనా బీ ప్రాక్టికల్ నాన్న, మనం అన్నీ చూసాం, వాస్తవంగా కష్టము సుఖము అన్నీ తెలుసు. ఎంత కష్టపడితే ఒక పొజిషన్కి వస్తారు, ఒక స్థితికి రాగలుగుతారు.
సో మరి అంత కష్టపడి సంపాదించి ఎటో ఏదో అనుకుంటే వేటికో ఖర్చు పెడితే ఆ బాధ వర్ణనాతీతం. అలా కాకుండా ఉండాలి అని అంటే మీరు చేయవలసింది ఒక ఏడు లవంగాలు, అలాగే ఏడు ఎండుమిర్చి. ఎండుమిర్చిలో ముడిమిర్చి అంటాం. ముడి అనంటే వెనక కాడతో సహా ఉండాలి, నీట్గా ఉండాలి. పైన చిట్లిపోయి ఉండటము లేకపోతే కింద కాడ పోవటము అలా కాదు, నీట్గా ఉండాలి, వెనక కాడ కూడా ఉండాలి. అలా నీట్గా ఉన్నటువంటివి చక్కగా అలా ఏడు ఎండుమిర్చి, ఏడు లవంగాలు తీసుకొని ఎవరికిగా వాళ్లే సుమా, మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, ఎవరికిగా వాళ్ళే ఇలా లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని ఇలా మూడు సార్లు ఇటు మూడు సార్లు, అంటే clock wise anti clock wise దిష్టి తీసేసుకోవాలి. అలా చక్కగా ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు దిష్టి తీసేసుకోవటము ఇంపార్టెంట్. అలాగే పైనుంచి కిందికి కూడా దిగదుడుపు అని అంటారు, అలా కూడా తీసుకుంటారు. తీసుకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసిరండి దయచేసి, ఎవ్వరు తొక్కని ప్రదేశంలో. లేదనంటారా మీ ఇంట్లోనే వెనక భాగంలో ఎక్కడైనా ఒక బేసిన్ లాంటిది తీసుకొని అందులో ఎక్కువ పేపర్లు కానీ చెత్త అంతా వేసి అవి అందులో వేసేసైనా కాల్ చేసేయండి. వేసి కాల్చేయండి. పోనీ అవి మొత్తాన్ని కూడా ఒక పేపర్లో పెట్టి ఆ మొత్తం ఎక్కువ పేపర్లలో పెట్టి శుభ్రంగా కాల్చేయండి. దిష్టి అనేది కూడా అలా తొలగిపోతుంది, దృష్టి దోషం తొలగిపోతుంది దానివల్ల. అంటే మేము అంత దూరం వెళ్ళాలి, పడేయటం కష్టం అనుకున్నటువంటి వాళ్ళు అప్పటికప్పుడు ఆ ప్రాసెస్ చేసేసేయండి, పర్వాలేదు. ఈ విధంగా గురువారము ఆదివారము రెండుసార్లు చేయండి నాన్న, ఒక గురువారం ఒక ఆదివారం అలా చక్కగా మీరు చేయండి. డెఫినెట్గా అసలు డబ్బు అనేటువంటిది కళ్ళ చూడగలుగుతారు, అవసరార్థం ఉపయోగపెడతారు, అనవసరంగా కాకుండా అవసరార్థం, లేదా కొంతన్నా జమ చేసుకోగలుగుతారు, ఎంతో కొంత జమ చేసుకుంటారు. మీకు ఏదైతే ప్లానింగ్, బడ్జెట్ ప్లానింగ్ అనేది ఉంటుందో ఆ ప్లానింగ్ చక్కగా మీరు సక్సెస్ చేసుకోగలుగుతారు, ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. కానీ ఈ చిన్న పరిహారం మీరు ఆచరించండి చాలు నాన్న. మీరు కష్టపడి సంపాదించిన సొమ్ము చక్కగా ఒక అవసరార్థం ఉపయోగపడుతుంది. అందులో ఎంతో కొంత నాది కాదు అని పక్కన పెట్టించండి. నేను ఎప్పుడూ ఒక అమ్మగా తెలియజేస్తూ ఉంటా. అనుకోకుండా ఒకరోజు ఆరు వేలు ఇన్కమ్ వచ్చింది, ఆరు వేలలో కొంచెం ఒక ఐదు వందలు లేదా అంతా కూడా కష్టం రెండు వందలు ఒక డబ్బా పక్కన పెట్టుకొని అందులో వేస్తుండండి. ఇవి నావి కాదు అనుకొని అలా జమ చేయండి నాన్న. రేపొద్దున ఎప్పటికన్నా సరే మీకే అవసరానికి ఉపయోగపడతాయి. ఎంతనా రాని అందులో కొంత కొంచెమన్నా సరే అలా దాచిపెట్టండి ముందు. సో ఇలాంటి చిన్న చిన్నవే నాన్న ఎప్పుడు కూడా ఈ కార్యక్రమంలో తెలియచేసేది, పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకునేది ఏది కూడా నేను తెలియచేయను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.